స్వర్గీయ కౌటూరి దుర్గాప్రసాద్ గారు ఎన్జీబీలో పనిచేసి ఆ తదనంతరం జిల్లా కోర్టులో న్యాయవాదిగా ఎన్రోల్ అయ్యారు. వారు ఎన్జీబీ స్టాండింగ్ కౌన్సిల్తో పాటు అనేక కేసుల్లో ఉండేవారు. ఎప్పుడూ నవ్వుతూ ఉంటూ మాకున్నటువంటి ప్రత్యేక అనుబంధం ఏంటంటే ఆయన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉండటం, ఎన్నో కార్యక్రమాల్లో కలిసి పనిచేయడం, ఎప్పుడూ చిరునవ్వు చెరగకుండా ఉన్న స్వర్గీయ దుర్గాప్రసాద్ గారి 75వ జయంతిని ఈ విధంగా ఇంతమంది అభిమానుల ముందు జరుపుకోవడం ఉదాహరణ. వారికి నా యొక్క సంపూర్ణమైనటువంటి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
చిన్న వయసులోనే అకాల మరణం చెందడం చాలా బాధాకరం. అయినా ఎప్పుడూ గుర్తుంచుకునేటట్టు అందరినీ నవ్విస్తూ నవ్వే వ్యక్తి చిరస్థాయిగా మన మనసులో ఉంటాడని కోరుకుంటూ నేను సెలవు. Thank you.
ఒక 10 నిమిషాల సేపు అట్లా కూర్చొని ఆయన చూసి వెళ్ళేవాడు. ఎందుకంటే అప్పట్లో 89లో అనుకుంటా ఆయన అప్పట్లోనే ఎమ్మెల్యే గెలుస్తున్నారు. నాకు ఒక that be advocate అంటే ఆ రోజుల్లో అడ్వకేట్ అంటే చాలా గౌరవం ఉండేది. మరి అట్లాంటి మహనీయుడు మన ముందు లేకపోవడం చాలా బాధాకరం. మరి ఆయన 75వ జయంతి సందర్భంగా ఆయనకు ప్రత్యేకంగా నేను శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.
బావగారు కన్న తండ్రిలాగా మా పెళ్ళి ఎంతో అద్భుతంగా చేయించారు. మా నాన్నగారు గిరి గారు అడ్వకేట్, వారి అమ్మాయి నేను. ఏమి లాంఛనాలు ఏమి ఇవ్వకుండా గిరి గారు మేము ఇష్టపడ్డాం, మీ అమ్మాయిని చేసుకుంటాం అని పెళ్లిలో కూడా ఎవరన్నా ఏదన్నా అడిగినా ఏది వద్దని చెప్పి ఎంతో అద్భుతంగా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చెల్లెళ్లతో సమానంగా ఏదైనా.